హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ. ఈ చిక్కుడుకాయలకు అయితే మనం ఒక టమాటాస్ని అయితే యాడ్ చేసుకుంటాం. ఇలా మంచిగా కడిగి దీనికి ఉన్న నారనైతే ఇటుపక్క ఇటుపక్క రెండు వైపులా తీసేయాలి. ఇలా నార తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటాలని కూడా వాష్ చేసి టమాటాలు, ఎల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు అయితే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా కడాయి తీసుకొని వేడైన తర్వాత ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లిపాయల్ని యాడ్ చేసుకొని కొంచెం ఇలా మంచిగా వేగనివ్వాలి. అలాగే పైనుండి కరివేపాకును కూడా వేసుకొని ఆయిల్లో అయితే వేగనివ్వాలి. అలాగే ఇవి మంచిగా వేగిన తర్వాత పసుపును యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా చుంచి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయని కూడా ఆయిల్లో అయితే మంచిగా వేగనివ్వాలి. ఇలా చిక్కుడుకాయ అయితే మనకు కొంచెం ఉడికిన తర్వాత ఇలా మంచిగా కలుపుకొని ఇందులోకి మనం టమాటా ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మంచిగా కలిపి అయితే మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మనం మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఇలా టమాటాలు కూడా మంచిగా మగ్గిన తర్వాత మనం ఈ Chikkudukaya ఉడకడానికి అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. ఇలా మంచిగా మరుగుతున్న టైంలో సరిపడా అంత ఉప్పు, అలాగే కారం పొడి, ధనియాల పొడిని అయితే వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇలా మనకి దగ్గరగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పై నుండి అయితే కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే మనకి వేడి వేడిగా కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.